ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్కు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ కొనసాగుతున్నారు. మూడోసారి దేశ ప్రధానిగా సేవలందిస్తున్నారు. 2014లో నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఎన్డీయే ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. 2019లో జరిగిన ఎన్నికల్లోనూ నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో బీజేపీ ఈసారి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. 2024లో జరిగిన ఎన్నికల్లో మాత్రం బీజేపీ కాస్త ఇబ్బంది పడింది. దీంతో ఎన్డీయే కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయక తప్పలేదు. మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోడీ అనేక రికార్డులను నెలకొల్పారు. ఇక పరిపాలన విషయానికి వస్తే కొన్ని విషయాలు మినహాయిస్తే మిగతా వాటిల్లో నరేంద్ర మోడీ విజయవంతమయ్యారని చెప్పవచ్చు. తనకంటూ పటిష్టమైన అధికార వ్యవస్థను నరేంద్ర మోడీ ఏర్పరచుకున్నారు. సమర్థవంతమైన అధికారుల సమూహాన్ని ప్రధానమంత్రి ఆఫీసులో నియమించుకున్నారు. అందువల్లే పలు నిర్ణయాలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అత్యంత వేగంగా తీసుకోగలుగుతున్నారు. దౌత్యపరంగా, విదేశాంగ విధానపరంగా, ఆర్థికపరంగా నరేంద్ర మోడీ ఏర్పాటు చేసుకున్న అధికారుల సమూహం తీసుకుంటున్న నిర్ణయాల వల్లే దేశం ఇంత బలంగా ఉంది. ఆర్థికంగా ఆటుపోట్లు ఎదురవుతున్నప్పటికీ, ప్రపంచవ్యాప్తంగా విపత్కర పరిస్థితులు ఏర్పడుతున్నప్పటికీ భారత్ సమర్థవంతంగానే ఉంది. కోవిడ్ లాంటి కఠినమైన పరిస్థితుల్లోనూ దేశ ఆర్థిక వ్యవస్థ సమర్థవంతంగా ఉందంటే దానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోని ప్రధానమంత్రి కార్యాలయంలో అధికారుల సమూహం తీసుకున్న నిర్ణయాలే. ప్రధానమంత్రి కార్యాలయంలో సమర్థవంతమైన అధికారులు ఉంటారు. నిర్ణయాలు తీసుకునే విషయంలో దేశ భద్రత, అభివృద్ధికి సంబంధించిన విషయంలో వారు ఏమాత్రం రాజీపడరు. అందువల్లే వారిని నరేంద్ర మోడీ ఏరికోరి నియమించుకున్నారు. ఇప్పుడు ఈ జాబితాలో 35 సంవత్సరాల అధికారి చేరారు. ఆమె పేరు నిధి తివారి. 2014 ఐఎఫ్ఎస్ అధికారి. ఈమె స్వస్థలం ఉత్తరప్రదేశ్. ముందుగా ఆమె వాణిజ్య పన్నుల శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేశారు. ఆ తర్వాత విదేశాంగ శాఖలో కీలక బాధ్యతలో పనిచేశారు. 2022లో ప్రధానమంత్రి కార్యాలయంలో చేరారు. ఆ సమయంలో అండర్ సెక్రటరీగా పనిచేశారు. ఆ తర్వాత ప్రమోషన్ పొంది డిప్యూటీ సెక్రటరీగా పనిచేశారు. ఇంగ్లీష్, ఇతర ఫారెన్ లాంగ్వేజెస్లో నిధి తివారీకి విపరీతమైన పట్టు ఉంది. అంతర్జాతీయ వ్యవహారాలపై కూడా ఈమెకు అవగాహన ఉంది. పైగా కష్టపడి పనిచేసే తత్వం. అన్నిటికీ మించి అవినీతి లాంటి వ్యవహారాలకు దూరంగా ఉండటంతో ఈమెను ప్రధానమంత్రి కార్యాలయానికి ఎంపిక చేశారు. ప్రస్తుతం ఈమె నరేంద్ర మోడీకి ప్రైవేటు కార్యదర్శిగా పనిచేస్తారు. ఈమె వయసు 35 సంవత్సరాలు. ప్రస్తుతం ప్రధానమంత్రి కార్యాలయంలో పనిచేస్తున్న అధికారుల జాబితాలో నిధి తివారీ అత్యంత చిన్న వయసు ఉన్న అధికారిగా పేరు తెచ్చుకున్నారు. చాకచక్యంగా మాట్లాడగల నైపుణ్యం, సమస్యల పరిష్కారానికి చూపించే చొరవ, ప్రభుత్వ విభాగాలపై ఉన్న పట్టు కారణంగానే నిధి తివారీని ప్రధానమంత్రికి ప్రైవేటు కార్యదర్శిగా ఎంపిక చేశారని జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి.
ఆకలి.
खुशी की बात है कि हम लोग के मोहल्ले की प्रधानमंत्री की निजी सचिव बनी है निधि तिवारी जी। बहुत खुशी की बात है, सारे मोहल्ले के लोग प्रसन्न हैं, सबको अच्छा लग रहा है, सभी लोग खुश।
पूरी बात बताइए। चलिए,
निधि तिवारी जो प्रधानमंत्री के निजी सचिव हैं, हमारे मोहल्ले की बहू हैं, इस डॉक्टर सुशील जायसवाल की पत्नी थी, उनके पत्नी हैं और इनके रहने से, प्रधानमंत्री के निजी सचिव बनने से हम लोग को बहुत हर्ष का विषय है। सारे मोहल्ले के लोग जो हर्ष व्यक्त कर रहे हैं, गर्व का विषय है कि हमारे यहाँ की जो है कि पुत्रवधू इतने बड़े पद पे पहुंची हैं।
किस तरह से आप लोग सेलिब्रेट कर रहे हैं?
मिठाई बांटे हैं, अपने में सारे लोग मोहल्ले के इकट्ठा हुए हैं, मिठाई बांटे हैं, हर्ष व्यक्त किए।
यहाँ आती जाती हैं?
यहाँ भी आती जाती रहती हैं वो।
क्या नाम है आपका?
विजय कुमार सैनी, पुलिस चेयरमैन, नगर पंचायत ग्वालियर।